Hi friends, welcome to my channel. ఇక మనీషా లక్ష్మిని మిత్ర జీవితం నుండి తప్పుకోమని అంటుండగా, ఇక లక్ష్మి తప్పుకోవడానికి మీరు నా మీద వేసింది మామూలు నింద కాదు అని లక్ష్మి అంటుండగా, మనీషా ఇలా అంటూ ఉంటుంది, నిందో నిజమో కాసేపట్లో తేలుతుంది కదా అని అంటూ ఇంకా నీచంగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నీ క్యారెక్టర్ని నేను దిగజారుస్తా, నీ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తా అని మనీషా అనగానే మనీషా చెంప పగలగొడుతుంది లక్ష్మి. నువ్వు ఇంకా ఇలా ఏదైనా పిచ్చి వేషాలు వెయ్యాలి అనుకుంటే ఇప్పుడు నోరు మూపించినట్టే కాళ్ళు చేతులు నోరు అన్నీ మూసుకొని పారిపోయేలా చేస్తా అని లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మనీషా, లక్ష్మి, జున్ను కలిసి జున్నుకి DNA టెస్ట్ చేయించడానికి హాస్పిటల్కి బయలుదేరడానికి కార్ ఎక్కుతూ ఉండగా ఇక మిత్ర లక్ష్మిని చూస్తాడు. ఇక లక్ష్మికి మిత్రకి లక్ష్మి తనని నిందించిన విషయం, ఒక అమ్మాయిని అలా నలుగురిలో అవమానపరచొద్దు అన్న మాటలు మిత్రాకి లక్ష్మికి గుర్తొస్తూ ఉంటాయి. ఇక లక్ష్మి మిత్రాని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, ఈ టైంలో కూడా ఈయన అడ్డుకోవట్లేదు, ఈయన అసలు దేన్ని నమ్ముతున్నారు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉండగా మిత్ర అసహనంగా బాధగా లక్ష్మి వైపు మనీషా వైపు చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి DNA టెస్ట్కి వెళ్లకుండా మిత్ర ఆపుతాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.